అందరికీ నమస్కారం అండి. మనం మంచి మాట చెప్పుకొని చాలా కాలం అయింది. సరే, ఈరోజు మంచి మాట అయితే నేను చెబుతున్నాను. కార్తీక మాసం అయిపోయిన తర్వాత పోలి స్వర్గం అని చెప్పి అయితే వస్తుంది. దీని మీద మన మన ఛానల్లో నేనైతే షార్ట్ కూడా అప్లోడ్ చేశాను కదా. సరే, దాని గురించి ఇప్పుడు నేను మీకు వీడియోలో పూర్తిగా వివరణ చెప్తాను. ఏమిటంటే పోలి స్వర్గం అంటే ఏమిటి, పోలి స్వర్గాన్ని అసలు ఎందుట్లో దీపము పెట్టి చెయ్యాలి, కార్తీక మాసం మొత్తం ఎలా ఎలా దీపారాధన చేయాలి, అదే విధముగా పోలి స్వర్గం రోజు ఆ అత్తా కోడళ్ళు కలిపి దీపారాధన చేయాలా, ఎవరి దీపం వాళ్ళు ముట్టించాలా, ఒకే ఇంట్లో అత్తా కోడళ్ళు ఉన్నా కలిపే దీపారాధన చేస్తే సరిపోతుందా, లేకపోతే అత్తగారు వేరు కోడలు గారు వేరే దీపారాధన చేయాలా అన్నటువంటి విషయాలు మనమైతే తెలుసుకుందాం ఈ వీడియోలో. సరే, ఇప్పుడు మనం ముందుగా ఒక టాపిక్ తీసుకుందాం. ఒకే ఇంట్లో అత్తగారు కోడలు ఉంటే అత్తగారు చేస్తే కోడలు చేసే అవసరం ఉందా లేదా అన్నటువంటి విషయాన్ని చూసుకుంటే మన కార్తీక పురాణంలో చెప్పబడిన విషయం ఏంటంటే ఎవరి దీపారాధన వారిదే అని చెప్పి సాక్షాత్తు శంకరుడు చెప్పాడు. అంటే అత్తగారు చేస్తే దీపారాధన కోడలకు ఫలితం వస్తుందని కానీ, అదే విధముగా కోడలు చేస్తే అత్తగారికి ఫలితం వస్తుందని కానీ లేదు. అత్తగారు చేస్తే అత్తగారి యొక్క భర్తకి మాత్రమే ఫలితం వస్తుంది. అదేవిధంగా కుటుంబంలో ఉన్నటువంటి సభ్యులకి తాను చేసిన దాంట్లో వంద పర్సెంట్ ఫలితం వస్తే ఐదు శాతం ఫలితం వస్తుంది. అదే విధముగా కోడలు చేస్తే కోడలు చేసిన దాంట్లో కుటుంబం అంతా కూడా క్షేమం ఉంటుంది, కానీ ఆ ఫలితం ఎవరికీ రాదు. అంటే ఎవరి దీపారాధన వాళ్ళే చేసుకోవాలి, అంతేలే కానీ ఈరోజు మా అత్తగారు చేశారండి పోలీసు వర్గం రోజు నేను చేసినా చేయకపోయినా ఏం కాదు, పళ్ళు తోముకొని నిద్రపోతే సరిపోతుంది అనేటువంటి ఆలోచన మనకి రాకూడదు. సరే, ఇంకొక విషయానికి వస్తే రెండో రెండవ మార్కు, ఈ యొక్క రెండవ ప్రశ్న ఏమిటి మనం చెప్పుకుంది, అసలు కార్తీక మాసం అంతా దీపారాధన ఎందులో చేయాలి? అది మన దేవుడి గుట్లో అయినా, అదే విధముగా తులసి కోట దగ్గర అయినా, అశ్వత్థనారాయణుడు అంటే ఆ రావి చెట్టు దగ్గర అయినా, అదే విధముగా ఉసిరి చెట్టు దగ్గరైనా, మారేడు చెట్టు దగ్గరైనా, ఇలాంటి మహావృక్షాల దగ్గర మనము దీపారాధన ఎలా చేయాలి, దేని నుంచి తీసుకొని చేయాలి, ఆవు నెయ్యా లేకపోతే గేదె నెయ్యా, నువ్వుల నూనె, కొబ్బరి నూనె, దేని నుంచి మనం దీపం చేస్తే మంచిది అంటే సాధారణంగా కొంతమంది చెబుతూ ఉన్నారు ఏమని, నువ్వుల నూనెలో ఆవు నెయ్యి వేస్తే శుద్ధి అయిపోతుంది, అంతా కూడా ఆవు నెయ్యిగా మారిపోతుంది అని చెబుతూ ఉన్నారు. నువ్వుల నూనె నువ్వుల నూనె, ఆవు నెయ్యి ఆవు నెయ్యి. అందుచేత ఆవు నెయ్యి దీంట్లో వేస్తే శుద్ధి అవుతుంది అన్నది దేని వరకు చెప్పారయ్యా? అభిషేకంలో పంచామృతాలు కలుపుకోవటం వరకు మాత్రమే చెప్పారు, అంతేలే కానీ దీపారాధన వరకు మనకి పనికి రాదు.
అయితే అది నాకు తెలిసినటువంటి ధర్మశాస్త్రం గురించి మాత్రమే చెప్తున్నాను. ఇంకొకటి, ఈ యొక్క కార్తీక మాసంలో మనం ఎందులో దీపారాధన చేయాలి? చక్కగా మనకి దీపం చేసుకోవటం వస్తే మట్టి తీసుకొని మట్టితో మనమే దీపారాధన కుంది తయారు చేసుకుని ఆ దీపారాధన కుందిలో ఆవు పాలతో పెరుగు తోడు వేసి పెరుగు మీద వచ్చినటువంటి మీగడ ఏదైతే ఉంటుందో ఆ మీగడని వెన్నగా తయారు చేసుకొని ఆ వెన్న నుంచి వచ్చినటువంటి నెయ్యితో మాత్రమే దీపారాధన చేయాలి. అప్పుడు కార్తీక పురాణంలో చెప్పినటువంటి ఫలితాలన్నీ కూడా మనకు వస్తాయి. సరే, ఈ పోలి స్వర్గం రోజు మనం ఏం చేయాలి? ఇది మూడో ప్రశ్న. దీనికి కూడా చెప్తున్నా. దీనికి ఒక చిన్న కథ కూడా ఉంది. ఆ కథ కూడా నేనైతే మీకు వివరణ చేస్తున్నా. ఏమిటండి కథ అంటే, పోలి స్వర్గం రోజు పోలి అనేటువంటి పేరు ఎందుకు వచ్చింది అన్నటువంటి విషయాన్ని చూసుకుంటే, పూర్వము ఒకానొక అత్తగారికి ఐదుగురు కోడళ్ళు ఉన్నారట. ఐదుగురు కోడల్లో అత్తగారు మహా అహంకారట. నేను చేసినటువంటి దీపారాధనలు, నేను చేసేటువంటి పూజలు ఎవరూ చేయరు అనేటువంటి అహంకారంతో ఉందట అత్తగారు. సరే, అదే విధముగా ఈ యొక్క అత్తగారి కోడళ్ళు ఐదుగురులో ఐదో కోడలి పేరు పొలి. ఈ యొక్క అమ్మాయిని పట్టించుకోదు ఈ అత్తగారు. ఈ నలుగురు కోడళ్ళు ఈ అత్తగారు కలిసే మన దీపారాధనలు చేస్తూ ఉంటారు. ప్రతిరోజు కూడా ఈ పొలి అనేటువంటి అమ్మాయి అత్తగారికి తెలియకుండా తన బావి, ఇంట్లో ఉన్నటువంటి బావి దగ్గరికి వెళ్ళి బావి నీళ్లు స్నానం చేసి మట్టిని తీసుకొని మట్టితో ప్రమిదను తయారు చేసి మజ్జిగ మీద వచ్చినటువంటి వెన్నను తీసుకొని నేతిగా మార్చుకొని దాంట్లో ఒత్తులు వేసుకొని, ఏ ఒత్తులు వేయాలి? పత్తి ఒత్తులు వేయాలి. అంతేగాని మార్కెట్లో దొరికేటువంటి ఒత్తులతో చేయకూడదు. పత్తి ఒత్తులు వేసుకొని ముప్పై రోజులు కూడా ఆ విధముగా దీపారాధన చేసిందట. ఏ విధముగా దీపారాధన చేసింది? ఆ విధము మన యొక్క పత్తితో చక్కగా ఆ యొక్క నేతిని వేసుకొని దీపారాధన చేసింది. సరే, దాన్ని మనం చూసుకుంటే ఆ పొలి అనేటువంటి అమ్మాయి ఆ బుట్టని బోర్లించి అత్తగారికి తెలియకుండా ప్రతిరోజు దీపారాధన చేసింది. ఇదే విధముగా అత్తగారు కోడళ్ళు, మిగిలిన కోడళ్ళు కూడా అహంకారానికి వెళ్ళి దేవాలయాలకు వెళ్ళి కూడా దీపారాధనలు చేసేవాళ్ళు. ఈ అమ్మాయి అమాయకురాలు అయ్యేటువంటి సరికల్లా ఈ అమ్మాయిని ఇంట్లో ఉంచి వెళ్ళిపోయేవాళ్ళు. ఒకనాడు ఈ పాడ్యమి రోజు పోలి స్వర్గం అంటే దీపావళి కార్తీక అమావాస్య అయిపోయినటువంటి తెల్లారి పాడ్యం ఏదైతే వస్తుందో ఆ పాడ్యమి నాడు అత్తగారు కోడళ్ళు దేవాలయానికి వెళ్ళి దీపారాధనలు చేస్తూ ఉండగా ఈ పొలి అనేటువంటి అమ్మాయి ఇంట్లో దీపారాధన చేసి, అది ఎవరి కోసం చేసింది? నా కుటుంబము, నా యొక్క భర్త, నా పిల్లలు క్షేమంగా ఉండాలి అనేటువంటి ఉద్దేశంతో దీపారాధన చేసింది. ఆ దీపారాధనకి పరమేశ్వరుడు మెచ్చి కైలాసం నుంచి ఇద్దరు శివదూతలు పుష్పక విమానాన్ని వేసుకొని భూలోకానికి వస్తారు. అది చూసినటువంటి పొలి యొక్క అత్తగారు దేవదూతలు నా కోసమే వస్తున్నారు కాబోలు అనుకొని పరుగు పరుగున ఆ యొక్క విమానం దగ్గరికి వెళుతుంది. వెళ్ళేటువంటి సరికల్లా ఈ పొలి ఇంతలోగా విమానం ఎక్కి కూర్చొని ఉంటుంది. ఈ అత్తగారు అడుగుతుంది, అమ్మాయి నేను కూడా ఇన్ని రోజులు దీపం ముట్టించా కదా, మరి నా దీపానికి కూడా ఫలితం ఉండాలి కదా, నన్ను కూడా కైలాసానికి తీసుకువెళ్ళు అని అడిగితే అప్పుడు చెబుతుంది, ఇందాక చెప్పా కదా అత్తగారి దీపం అత్తగారిదే, కోడల దీపం కోడలదే అని. ఎందుకని ఏమని, నేను చేసినటువంటి దీపారాధనకి భగవంతుడు మెచ్చి పరమేశ్వరుడు నా యొక్క భక్తికి పరమేశ్వరుడు మెచ్చి నా కోసం పుష్పక విమానాన్ని పంపించాడు. ఎవరు చేసిన దీపారాధన వాళ్ళకే ఫలితాన్ని ఇస్తుంది అని చెప్పి చెబుతుంది. సరే, ఇక్కడికి ఈ యొక్క పోలి స్వర్గం కథ అయితే నేను ముగించాను. అదే విధముగా ఈ పోలి స్వర్గం రోజు ఇంకొక విషయం, అంతా కూడా అరి అరటి దొప్పల్లో దీపం ముట్టిస్తూ ఉంటారు. అరటి దొప్పలు లేని వాళ్ళు ఇత్తడి పళ్ళాల్లో కూడా దీపాలు ముట్టిస్తూ ఉంటారు. అవి కూడా లేని వారు దేంట్లో ముట్టించాలండి అంటే, ఇందాక మనం చెప్పుకున్నాం కదా, మట్టి ప్రమిదలో అయినా మనం ఈ పోలి స్వర్గం రోజు దీపారాధన ముట్టించి తులసి కోట దగ్గర అయితే మనమంతా కూడా పెట్టుకోవచ్చు. సరే, మనం ఏ పని చేసినా సంకల్పం మీద నిలబడి ఉంటుంది కదా. ఒక సత్యనారాయణ సమర్థం చేయాలన్నా, ఒక వినాయకుడు వ్రతకల్పం చేయాలన్నా, సంకష్టహార చతుర్థి చేయాలన్నా, లేదు ఒక దేవాలయానికి వెళ్ళాలన్నా, లేకపోతే మనం ఇల్లు కట్టుకోవాలన్నా, ఇంకోటో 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 మన యొక్క సంకల్పం అనేటువంటిది మనం పెట్టుకుంటాం కదా. అదే విధముగా దేవుని యొక్క పూజల వద్ద కూడా మనము మన శరీరంలో ఉన్నటువంటి అహంకారాన్ని విడిచిపెట్టాలి. మన దగ్గర డబ్బు ఉండనివ్వండి, నగ ఉండనివ్వండి, నట్ర ఉండనివ్వండి, ఏదైనా ఉండనివ్వండి, ఏది ఉన్నా సరే మనం మన శరీరంలో ఉన్నటువంటి అహంకారాన్ని విడిచిపెట్టాలి. ఎప్పుడైతే మన యొక్క శరీరంలో ఉన్నటువంటి అహంకారాన్ని విడిచిపెట్టి జ్యోతిని ప్రజ్వలింపజేస్తామో భగవంతుడికి ఆనాడు పువ్వు పెట్టిన ఆయన ప్రసాదంగా తీసుకొని మనకు కావాల్సినటువంటి ఫలితాన్ని మనకిస్తారు. అదే విధముగా ఈ పొలి అనేటువంటి అమ్మాయి పాడ్యమి రోజు స్వర్గానికి వెళ్ళింది కాబట్టి పోలి స్వర్గం అని అయింది. అది కాలక్రమేణా మాటల్లో ఏమైపోయిందండి, పోలి స్వర్గం అయింది. మాట తేడా ఉంటుంది చూడండి, పోలి స్వర్గానికి పోలీస్ స్వర్గానికి చాలా తేడా ఉంది. అందుచేత ఈ యొక్క కార్తీక మాసం అంతా కూడా తన యొక్క తన అత్తగారు ఎంత అహంకారానికి వెళ్ళి తనని బాధ పెట్టినా తన సంకల్పాన్ని విడవకుండా తనకి ఎన్ని కష్టాలు వచ్చినా భగవంతుడి మీద భక్తితో తను ప్రతిరోజు దీపారాధన ముట్టించడం వల్లనే తనకి స్వర్గానికి వెళ్ళేటువంటి అవకాశం వచ్చింది. కాబట్టి ఈ యొక్క కార్తీక మాసం అంతా అయిన తర్వాత పోలి స్వర్గం అనేటువంటి పాడ్యమి తిథి నాడు మనమంతా కూడా దీపారాధన చేస్తాం. ఎందుచేత మన కోసం కూడా భగవంతుడు పైనుంచి ఏదో ఒక రోజు పుష్పక విమానాన్ని పంపిస్తాడు అనేటువంటి ఉద్దేశంతో మనం కూడా దీపారాధన చేస్తాం. కానీ మానవులు ఎలా అయిపోయామంటే పక్కింటి వాళ్ళు వెలిగించారు, మనం వెళ్ళి వెలిగించకపోతే ఏదైనా అనుకుంటారేమో అనేటువంటి భావంతో దీపారాధన ముట్టిస్తారు. కానీ అరే రే మనం కూడా భగవంతుడి యందు ఉండాలి అనేటువంటి సంకల్పంతో ఎవ్వరూ కూడా ముట్టించట్లేదు. నూటికి యాభై శాతం. లోకా సమస్త సుఖినో భవంతు. అంతా కూడా ఈ యొక్క కథని విని చక్కగా ఈ యొక్క లోకాన్న శివ సాహిత్యాన్ని చెందాలి అని చెప్పి, అదేవిధముగా లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనాః సుఖినో భవంతు. ఎవరైతే ఈ కథ విని చక్కగా దీపారాధన చేసుకుంటారో వాళ్ళందరికీ కూడా ఈ యొక్క కార్తీక మాస వ్రత ఫలితం అంతా కూడా మీ అందరికీ అందాలి అని చెప్పి భగవంతుడిని మనసారా నేనైతే కోరుకుంటున్నాను. మీరు కూడా అదే విధముగా భగవంతుడిని అయితే కోరుకోండి. దీన్ని పితృదేవతలకు కూడా దీపారాధన చేస్తారు అని చెప్పి అంటూ ఉంటారు. అదేవిధంగా ఈ తిథినాడు ఈ యొక్క గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా వాళ్ళ పెద్దల పేర్లు చెప్పుకొని చక్కగా ఒక బ్రాహ్మణికి స్వయం పాకాదులు, దక్షిణ తాంబూలాదులు కూడా ఇచ్చి స్వాగనంపుతారు. ఇది కూడా ఒక ఒక కథగానే చెప్పుకుంటూ ఉంటారు. ఈ కథని నాకు మా యొక్క ఇంట్లో ఉన్నటువంటి మా అమ్మగారు, నాయనమ్మ గారు, మా నాన్నగారు వీళ్ళంతా కూడా అప్పుడప్పుడు ఇంట్లో చెబుతూ ఉంటే విన్నాను. అది నేను మనందరికీ కూడా తెలియటం కోసం నేనైతే ఈరోజు మనందరికీ కూడా తెలియజేశాను. శ్లోకా సమస్త సుఖినో భవంతు. సెలవు.